ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రముఖ సింగర్ కన్నుమూత, తీవ్ర దుఃఖంలో అభిమానులు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. ఇండియన్ చిత్ర పరిశ్రమలలో మరొక విషాదం అయితే చోటు చేసుకుంది. మన ఒడిషా సినిమా రంగానికి చెందినటువంటి ప్రముఖ సింగర్ అయినటువంటి హ్యూమన్ సాగర్ కన్నుమూయడం అయితే జరిగింది. ఇతనికి దాదాపు ముప్పై ఆరు సంవత్సరాల వయసు కలవు. ఎయిమ్స్ భువనగిరిలో ఎయిమ్స్ భువనేశ్వర్లో మూడు రోజుల చికిత్స పొందుతూ ఇతను కనుమూయడం అయితే జరిగింది. అయితే ఇతను మూడు రోజులుగా చికిత్స పొందుతున్నట్లు సమాచారం. ఇతను బైలర బైలటరల్ న్యూమోనియా అనే వ్యాధితో బాధపడుతూ లివర్లు కూడా ఫెయిల్ కావడం అయితే జరిగింది. అయితే ఇతను మల్టీ ఆర్గాన్ డిస్ఫంక్షన్ సిండ్రోమ్ వంటి మల్టీ ఆర్గాన్ డిస్ఫంక్షన్ సిండ్రోమ్ వంటి వ్యాధితో బాధపడుతూ మరణించడం అయితే జరిగింది. సోమవారం రాత్రి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాలకు మరణించారు. అత్యంత అధునాతన చికిత్స అందించిన ఆయన బాడీ స్పందించలేదు అని ఆస్పత్రి హాస్పిటల్ వర్గాలు పేర్కొనడం అయితే జరిగింది. ఇతను కనుమూయడం పట్ల ఇతని కుటుంబంతో పాటు అభిమానులు తీవ్ర దుఃఖంలో మునిగిపోయారు.